Hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో వైజాగ్ స్పెషల్ బజ్జీ చూపించబోతున్నాను. సో ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని ఒక లైక్ ఇచ్చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసేయండి. ఇప్పుడు వైజాగ్ స్పెషల్ వైజాగ్లో మస్తు తింటారనమాట. సో అదే నేను ట్రై చేయబోతున్నాను. వైజాగ్ స్పెషల్ బజ్జీకి కావాల్సింది కొంచెం శనగపిండి అండ్ కార్న్ఫ్లోర్. నెక్స్ట్ వచ్చేసి ఒక ఎంటీ బౌల్ తీసుకుంటున్నాను. ఈ ఎంటీ బౌల్ ఎందుకంటే ఈ బౌల్ వచ్చేసి వెడల్పుగా ఉండాలి. మనం శనగపిండితో పకోడీ వేసుకున్నట్టు బౌల్లో కాకుండా చిన్నగా ప్లేట్ అనేది తీసుకుంటే, లోతుగా ఉన్న ప్లేట్ ఒకటి తీసుకుంటే దోశ బ్యాటర్లా కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుందండి, ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా క్రిస్పీనెస్ అనేది ఉంటుందన్నమాట. అసలు మర్చిపోలేరు టేస్ట్, ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. సో నేను వచ్చేసి ఒక కప్పు టీ కప్స్ ఉంటాయి కదా, ఆ కప్స్తో 2 కప్స్ శనగపిండి తీసుకున్నాను. అండ్ ఈ కప్తో 2 కప్స్ కార్న్ఫ్లోర్ తీసుకుంటున్నాను. కార్న్ఫ్లోర్ వేయడం వల్ల మంచి క్రిస్పీనెస్ వస్తుంది అండ్ సాఫ్ట్గా కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. అండ్ కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. ఈ సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత మీకు కావాలంటే కారం వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి. నేను కారం వేయట్లేదు, సాల్ట్ ఒకటి వేసి చక్కగా ఇలా మొత్తం కార్న్ఫ్లోరు, శనగపిండి, సాల్ట్ అంతా కలిసే విధంగా చక్కగా కలిపేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని చక్కగా దోశ బ్యాటర్ లాగా మనం మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇది పిండి కలిపేటప్పుడే మనకి మరీ లూజ్ అయిపోతే మనకి అనుకున్నట్టుగా రాదు, పట్టదనమాట బజ్జీ వేయడానికి. సో చూసుకొని కలుపుకోండి. సో దోశ బ్యాటర్ లాగా కొంచెం థిక్గానే ఉండాలి. ఇప్పుడు చూపిస్తాను బ్యాటర్ అనేది ఎలా ఉండాలో. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలన్నమాట. నేను కలుపుతున్నాను కదా, నేను ప్లేట్ తీసుకున్నాను, కొంచెం వెడల్పుగా ఉండే ప్లేట్ ఒకటి తీసుకున్నాను అనమాట. మనకి ఈ బజ్జీ వేయడానికి ప్లేట్ కావాలి మస్ట్ అండ్ షుడ్గా. ఇంకా వాటర్ వేస్తున్నాను. మనకి అనుకున్న బ్యాటర్ రావడానికి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. సో మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే please subscribe my channel and video నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. ఇలాంటి ఇన్స్టెంట్ వీడియోలు అండ్ ఇన్స్టెంట్గా రెసిపీస్ అండ్ చాలా వ్లాగ్స్ అనేవి చాలా చాలా పెడుతూ ఉంటాను. సో మీలో ఎవరికైనా మా ఛానల్ నచ్చితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన సలహాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేస్తారు అని ఆశిస్తున్నాను అనమాట. సో బ్యాటర్ అయితే ఇక్కడ మనకి ప్రిపేర్ అయిపోయింది, చూసారా? ఈ విధంగా ఉండాలన్నమాట. మనకి ఈ విధంగా ఉంటేనే చక్కగా బ్యాటర్ అనేది పడుతుంది. ఒక్క 2 సెకండ్స్ పాటు దీన్ని 2 నిమిషాల పాటు పక్కన వదిలేసేయాలి. ఓ పక్కన పెట్టేసి వదిలేస్తే మనకి మిగతా ప్రాసెస్ ఉంటుంది, ఆ ప్రాసెస్ చేద్దాము. సో ఈ విధంగా సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని చక్కగా ఒక పక్కన పెట్టేసి ఉంచాలి. నెక్స్ట్ బజ్జీ వేయడానికి కావాల్సింది కొత్తిమీర అనమాట. వైజాగ్లో మస్తు తింటారండి ఈ కొత్తిమీర బజ్జీని. కొత్తిమీర పొడుగ్గా ఉన్న కొత్తిమీర తీసుకోవచ్చు, లేదా చిన్న చిన్న స్టెమ్స్లా ఉన్నది కూడా తీసుకోవచ్చు. ఇవి ఏంటంటే ఈ కొత్తిమీర చివర కొమ్మ ఉంది కదా, జస్ట్ సగానికి కట్ చేయాలంటే గుత్తులా ఉండేలా చూసుకోవాలి, విడిపోకుండా. నేను ఇలాంటివి 4-3 తీసుకున్నాను, చిన్నవి 2 పెద్దవి 2 తీసుకున్నాను అనమాట. ప్లేట్ అందుకే తీసుకోమన్నాను. ఈ కొత్తిమీర స్టెమ్ని మనం ఆ పిండిలో ముంచి బజ్జీ వేయబోతున్నాం. కొత్తిమీర శుభ్రంగా కడిగేసుకుని అందులో నల్లగా ఉండే ఆకులు అవి ఉంటాయి కదా, అవి తీసేసుకుని చక్కగా పక్కన పెట్టేసుకొని ఈ స్టెమ్స్ తీసుకుని కొంచెం ఆరబెట్టుకొని పొడి పొడిగా వచ్చేలాగా ఈ కొమ్మల్లాగా తీసుకోవాలన్నమాట. ఇవి ఈలోపు ఆరుతూ ఉంటాయి. చక్కగా మనం ఒక 2 ఉల్లిపాయలు తీసుకొని సన్నగా చాప్ చేసేసుకొని ఒక పక్కన పెట్టుకొని ఉంచుకోవాలి ఈ విధంగా. వీటి పని లాస్ట్లో చూద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకొని ఒక గుప్పెడు పల్లీలు వేయిస్తున్నాను. ఇవి చక్కగా రోస్ట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇవి కూడా మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి, ఉంటేనే ఈ కొత్తిమీర బజ్జీకి టేస్ట్ అనేది యాడ్ అవుతుందన్నమాట. వీటితో పాటు తింటేనే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారా, చక్కగా రోస్ట్ అయ్యాయి. వీటిని ఒక సెపరేట్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇవి పక్కన పెట్టుకుని ఉంచుకోవాలి. ఇవి కూడా తర్వాత చూద్దాం వీటి పని. ఇప్పుడు అదే నాన్ స్టిక్ ప్యాన్లో బజ్జీ వేయడానికి వీలుగా మనకి ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వాలి. ఈ స్టెమ్ పలంగా అందులోనే శనగపిండిలో ముంచేయాలి. మొత్తం స్టెమ్కి మొత్తం శనగపిండి పట్టే విధంగా కలవకపోతే కనుక పై పైన మనం మొత్తం స్టెమ్కి అంతా ములిగేలాగా కొత్తిమీరకి ఈ శనగపిండిని అనేది అద్దుకోవాలన్నమాట. ఇంకా నేను పిండి ఎక్కువ తీసుకోవచ్చు, నేను ఇన్స్టెంట్గా చేస్తున్నాను, కొంచెం శాంపుల్కి చూపిస్తున్నాను కాబట్టి కొంచెమే కలిపాను నేను. అంటే ఎలా వస్తుందా ఏంటా అనేది చూద్దామని చెప్పేసి నేను శాంపుల్కి ప్రిపేర్ చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఎలా ఉంటుందో ఏంటో, ఎలా వస్తుందో ఏంటో అనుకున్నాను, కానీ సూపర్ ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ఇలా కొత్తిమీర ఉన్నప్పుడు కొత్తిమీర పచ్చడి చేసుకొని తినడమే కాకుండా ఇలా కొత్తిమీర బజ్జీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇన్స్టెంట్గా అయిపోతుంది. ఎక్కువ ఉల్లిపాయలు కోసేసుకొని పకోడీ వేయాల్సిన అవసరం లేకుండా ఇలా కొత్తిమీర రొబ్బలు రెండు ఉంటే అలా బజ్జీ వేసి పడేస్తే అయిపోయాయి. నేను ఇంకొక చిన్నది తీసుకున్నాను, పెద్ద రెండు చిన్న రెండు అని చెప్పాను కదా. చిన్నది కూడా, చిన్నది వేయడానికి చాలా ఈజీగా వేసేసుకోవచ్చు అండి. పెద్దది వేయడానికి ఏంటంటే పెద్ద ప్లేట్ ఉండాలన్నమాట. ఈ విధంగా స్టెమ్ మొత్తం శనగపిండితో ముంచేసేయాలి.
ఈ విధంగా చూసారా, ఇలా ఆయిల్లో వేసేసుకుంటే మనకి కొత్తిమీర బజ్జీ రెడీ అయిపోతుంది. వేయగానే రెడీ అయిపోదు. చక్కగా మనం వాటిని 2 సైడ్స్ కూడా బాగా రోస్ట్ అయ్యే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో డీప్ ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. అప్పుడే మనకి ఆ టేస్ట్ అనేది వస్తుంది. చక్కగా నాకు 3 స్టెమ్స్కి మొత్తం పిండంతా అయిపోయింది. మనం ఇంట్లో ఉండే మెంబర్స్ని బట్టి చిన్న చిన్న స్టెమ్స్ ఒక 7-8 స్టెమ్స్ తీసుకుంటే ఒక పెద్ద పచ్చిమిరపకాయ బజ్జీ తిన్నంత ఫీలింగ్ వస్తుందన్నమాట. చూసారా, ఈ విధంగా చక్కగా మన పిండి ఎక్కువ కలుపుకుంటే మనకి ఎంతమందికి కావాలో అంతమందికి వేసుకోవచ్చు అన్నమాట. చూసారా, ఈ విధంగా బాగా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రం వేసుకోవాలి, లేదంటే ఆయిల్ పీల్చేస్తాయి అన్నమాట. ఇవి 2 సైడ్స్ కూడా చక్కగా రోస్ట్ అవ్వనివ్వాలి. రోస్ట్ అయితేనే ఆ టేస్ట్ అనేది వస్తుంది. కొత్తిమీర కూడా బాగా రోస్ట్ అవుతుంది కదా, తినేటప్పుడు ఆ క్రిస్పీనెస్ అనేది బాగా తెలుస్తుంది అనమాట. ఇవి ఎలా ఉన్నాయంటే చికెన్ లెగ్ పీసుల్లో ఉన్నాయి చూసారా, అదనమాట. చిన్నది ఒకటి, పెద్దది ఒకటి, మీడియం ఒకటి వచ్చాయి. సరదాగా ఈవినింగ్ చలికాలంలో మనకి చల్లగా ఏదైనా ఇన్స్టెంట్గా ఏదైనా కారంగా తినాలనిపించినప్పుడు, స్పైసీగా ఏదైనా కొంచెం క్రిస్పీనెస్ వేడివేడిగా ఏదైనా తినాలనుకున్నప్పుడు ఇలాగా కొత్తిమీర బజ్జీ వేసేసుకుంటే ఇన్స్టెంట్గా వేసేసుకోవచ్చు, శ్రమ పడాల్సిన అవసరం లేదనమాట. చక్కగా వేసుకోవచ్చు. కొత్తిమీర ఇంట్లో ఉంటే చాలు, మిగతా ఎలాగో శనగపిండి అవన్నీ మన ఇంట్లో ఉంటాయి కాబట్టి చక్కగా ఈజీగా వేసేసుకోవచ్చు. మనకి 2 సైడ్స్ కూడా రోస్ట్ అయిపోయాయి చూసారా. చక్కగా ఆయిల్ అనేది ఎక్సెస్ ఆయిల్ వదిలేసేంత వరకు ఒక ప్లేట్లో పెట్టేసుకొని ఫైనల్లీ ఇప్పుడు అసలైన ఘట్టం అన్నమాట. వీటిని మధ్యలో కొంచెం కట్ చేసుకోవాలి. కొత్తిమీర స్టెమ్ని లైట్గా కట్ చేసి ఆనియన్స్ వేసుకొని అండ్ నిమ్మకాయ కూడా స్క్వీజ్ చేసుకొని పల్లీలు కూడా పైన వేసుకొని చక్కగా తింటే ఉంటుంది నా సామిరంగా, టేస్టే వేరు అసలు. మీరు కూడా ట్రై చేయండి. వైజాగ్లో మాత్రం స్పెషల్ ఫేమస్ అన్నమాట ఈ కొత్తిమీర బజ్జీ, చాలా ఎక్కువగా తింటూ ఉంటారు. సో నేను ట్రై చేశాను, ఎలా ఉంటుందని, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Bye bye.
Audio Jungle.